రాత్రికాల ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ప్రార్థనలకు ప్రతిఫలమిచ్చు దేవుడవు, మీకు మొరపెట్టు వారి ఎడల కృపచూపు దేవుడవు, నిన్ను నమ్మిన బిడ్డల జీవితాలలో అద్భుతాలు చేసే దేవుడవు, నిన్ను ప్రేమించు వారికి మేలు చేసే దేవుడవు తండ్రి, సమస్తము బాగుగా జరిగించే దేవుడవు, ఉత్తమమైన దానిని అనుగ్రహించే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఇంత గొప్ప దేవుడవైన మీరు మాకు దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. మీ రక్తం ద్వారా మమ్మను కొనుక్కున్నందుకు మీకు వందనాలు. అయ్యా, మా పాపాన్ని మీరు భరించి మా కొరకై ఆ కల్వరి సిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈనాడు మేము కూడా పాపం నుండి విడిపించబడి పరిశుద్ధుల నీతిమంతుల గుంపులో మీ సన్నిధిలో చేరి అబ్బా తండ్రి అని మొరుపెట్టే కృపను మాకు అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మీ పాదాల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించినారు దేవా. మమ్మను సజీవులనుగా కాపాడినారు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు. దయగలిగిన దేవా, ఈ దినమంతా మీ కాపుదల భద్రత మాకు అనుగ్రహిస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ సమయాన ప్రభువా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల అక్కరలు, కష్టాలు, కొరతలను మీరు తీర్చండి దేవా. ప్రతి నష్టం నుండి, శ్రమ, కృంగుదల, వ్యాధి, బాధల నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులు వారి కష్టాలను బట్టి నలిగిపోయిన స్థితిలో ఉంటున్నారు. ఆపత్కాలమున కృంగిపోతున్నారు దేవా. అయ్యా, శ్రమ సంభవించినప్పుడు పడిపోయిన వారిగా ఉంటున్నారు. దయచేసి ఈ విధంగా బలహీన స్థితిలో ఉంటున్న వారందరినీ మీరు బలపరచండి దేవా. ఈ సమయాన ప్రతి బిడ్డ మిమ్మునే ఆశ్రయిస్తుండగా, మీకే మొరపెడుతుండగా, మిమ్మునే దిక్కుగా చేసుకుని మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కాదు దేవా. నిన్ను నమ్మిన వారిని అశ్రద్ధ చేసే దేవుడో కాదు ప్రవ్వా. అయ్యా, నీ బిడ్డలందరికీ సహాయం చెయ్యండి. వారి శ్రమల నుండి, కష్టాల నుండి, బాధల నుండి సంపూర్ణంగా విడిపించమని, రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి దాగుచోటుగా మీరుండండి దేవా. శ్రమలలో నేను అతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతని గొప్ప చేసెదను అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, నీ బిడ్డల శ్రమలలో మీరు తోడుగా ఉండండి దేవా.
ప్రతి శ్రమ నుండి వారిని విడిపించి మీరే అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు దేవా ఎటు పోయినను శ్రమ పడే వారిగా ఉంటున్నారు, ఇరుకున పడిపోతున్నారు. ఎంతో మంది ప్రియులు అపాయాలలో చిక్కుకుంటున్నారు, ఎలాంటి సహాయం లేని వారిగా ఉంటున్నారు, శత్రువులను బట్టి పగవారిని బట్టి తరుమబడే వారిగా ఉంటున్నారు దేవా. దిక్కులేని బిడ్డలను, నశించిపోతున్న వారందరినీ ఈ రాత్రికాల సమయంలో మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కీడు చెయ్యు వారి చేతిలో నుంచి నీ బిడ్డల్ని రక్షించండి. ఆటంకాలు కలిగించే వారి నుండి బిడ్డల్ని కాపాడండి. గర్వముగా ప్రవర్తించే వారి మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ యందు భయం భక్తి కలిగి మీ హృదయానుసారులుగా జీవించే బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. వారి పట్ల న్యాయం జరిగించండి. అయ్యా, నీ బిడ్డల్ని హెచ్చించండి దేవా, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి. అయ్యా, అది ఎంత చిన్నదైనప్పటికీ మీరే దానిని అత్యధికంగా ఆశీర్వదించి విస్తరింప చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియుల వ్యాపారాలను మీరు దీవించండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, ఈనాడు అంధకారంలో జీవించే వారిని, అన్యులుగా మిమ్మును ఎరగని వారిగా ఉంటున్న వారిని, గర్వముగా ప్రవర్తించే వారిని, దుష్టత్వంతో బ్రతికే వారిని, భక్తిహీనులుగా నడుచుకుంటున్న వారిని, అవిశ్వాసులుగా, అల్ప విశ్వాసులుగా, అపనమ్మకస్తులుగా, అవిధేయులుగా జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు మార్చండి దేవా. ఎందరైతే మీ మాట వినక, మీ ఆజ్ఞలకు లోబడక సత్యమునకు విరోధముగా జీవిస్తున్నారో అట్టి బిడ్డలను మీరు దృష్టించండి, దర్శించండి దేవా. ప్రతి ఒక్కరిని మీ వైపు ఆకర్షించుకోమని, మీ గొప్ప రక్షణ కార్యాన్ని వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎందరైతే దేవా వారి ఇష్టానుసారంగా జీవిస్తూ, బానిసత్వంలో బ్రతుకుతూ, వ్యర్థమైన వాటిని ఆశిస్తూ దైవోగ్రతకు పాత్రులుగా ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా. అయ్యా, మీ యందు సమాధానం కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు వారి భవిష్యత్తును గురించి చింత కలిగి ఉంటున్నారు దేవా. అయ్యా, ఏమి తినాలి, ఏమి సంపాదించాలి, ఎలా కూడబెట్టాలి, ఏవేవి సమకూర్చుకోవాలి అని చింత భారం కలిగి జీవిస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, అన్య జనుల వలె ప్రతి విషయమై మేము చింతించకుండా పరలోకపు తండ్రివైన మీ వైపు చూసే కృపనివ్వండి దేవా. సహాయం చేసే తండ్రివైన మిమ్మును ఆశ్రయించే మనసును మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, భవిష్యత్తులో రాబోవు దినములలో సర్వ సమృద్ధిని మీ ద్వారా పొందుకొనుటకు మమ్మునందరినీ సిద్ధపరచమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు రకరకాల అనారోగ్యాలతో బాధపడుచున్నారో, లేవలేని స్థితిలో మంచాలకే పరిమితమై ఉంటున్నారో, హాస్పిటల్లో ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ట్రీట్మెంట్ అంతట్లో సహాయం చెయ్యండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన రకరకాల భయాల మధ్య జీవిస్తున్న వారి భయాలను మీరు తొలగించండి దేవా. భయపడుకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నానని చెప్పిన దేవుడవు అయ్యా. భయాలతో కృంగిపోతున్న బిడ్డలందరికీ సహాయాన్ని అందించండి దేవా. ప్రతి బిడ్డను మీరు ధైర్యపరచండి, కీడుల నుండి దూరపరచండి. సురక్షితముగా, నెమ్మదిగా, సంతోషం, సమాధానంతో జీవించే కృపను బిడ్డలందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఈ సమయాన ఎందరైతే బిడ్డలు వివాహాలు జరగడం ఆలస్యం అవుతుందని బాధపడుచున్నారో అట్టి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వివాహం అన్ని విషయములలో ఘనమైనదన్నారు. అట్టి ఘనమైన వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనముగా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి అలసిపోయిన వారిగా, నీరసించిన స్థితిలో ఆశలు కోల్పోయిన వారిగా ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు ఓదార్చండి, ఆదరించండి దేవా. మీ చిత్తమైతే మరలా వారికి శ్రేష్టమైన ఉద్యోగం దొరికేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే సొంత వారిని కోల్పోయి బాధపడుచున్నారో అట్టి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రక్త సంబంధికుల మధ్య విభేదాలు తొలగించండి దేవా. భార్య భర్తల మధ్య కలహాలను తీసివేయండి దేవా. కుటుంబంలో రక్షణ లేని బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి దేవా. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు, అక్కరలు, కొరతలు ఏమైనప్పటికీ కూడా మీరే వారికి సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, శోధనలో బాధలలో చిక్కుకున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. నష్టాల మధ్య బ్రతుకుతున్న వారిని మీరు కనికరించండి దేవా. పాపంలో, లోకంలో, బానిసత్వంలో జీవిస్తున్న వారందరికీ గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శుభకార్యాలు జరగక బాధపడే బిడ్డల బాధను కూడా మీరు తొలగించండి దేవా. అయ్యా, మీ యొద్ద నుండి మేలుకరమైన కార్యములను బిడ్డలు పొందుకునేలాగన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, శత్రువుల చేతిలో నుండి, అపవాది ఉరిలో నుండి నీ బిడ్డల్ని రక్షించండి, విడిపించండి దేవా. మీరే వారికి తోడై ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీరు మమ్మను కాపాడినారు దేవా. అయ్యా, ఈ దినమున మేము ఏ పాపమైతే మీకు విరోధంగా చేస్తూ వచ్చామో, ఏ చెడు కార్యాన్ని జరిగిస్తూ వచ్చామో, ఎక్కడైతే అవిధేయతగా నడుచుకున్నామో, మా చూపుల ద్వారా, మాటలు, క్రియలు, ఆలోచనల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి అపవిత్రమైన కార్యములన్నిటిని బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, శారీర క్రియలను విడిచి ఆత్మ కార్యాలు యందు ఆసక్తి కలిగి జీవించే బిడ్డలంగా సిద్ధపరచండి దేవా. అయ్యా, పాపాన్ని అసహించుకునే మనసుని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిత్యము మీ యందు భయం భక్తి కలిగి మీ దృష్టికి నిర్దోషులంగా, యథార్థవంతులంగా జీవించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా ప్రియులు ఏ పనిలో విఫలమైనారో, ఏ ప్రయత్నం సఫలం కాలేదని బాధపడుతున్నారో, ఏ కార్యాలైతే వారి జీవితంలో జరగలేదని కృంగిపోతున్నారో, ఎవరిని బట్టి మోసపోయిన స్థితిలో ఉంటున్నారో, ఎందరి నుండి నిందలను అవమానాలను ఎదుర్కొన్నారో, అలాంటి బిడ్డలందరినీ ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి దేవా. వారి బాధలను తొలగించండి, కన్నీటిని తుడవండి దేవా. నీ బిడ్డలందరికీ ఖ్యాతిని, ఘనతను, మంచి పేరును, విజయాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. ఈ రాత్రికాల సమయంలో ప్రియులైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఈ రాత్రి మా పడకల చుట్టూ, కుటుంబాల చుట్టూ, గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. చీకటి శక్తులు, సాతాను అంధకార క్రియలు లయపరచండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ మీరే పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, ప్రతి ఒక్కరికి సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ బిడ్డలను, వారి కుటుంబాలను, వారికి కలిగిన సమస్తమును మీ చేతికే అప్పగించుకుంటూ మీరే వారిని సురక్షితంగా, క్షేమంగా భద్రపరచమని మా ప్రార్థనలు మీరు విన్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.